నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశంలో ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మోదీ మరీ ముఖ్యంగా అబ్కీ బార్ చార్ సౌ కీ బార్ అనే పేరుతో వెళ్ళి కేవలం రెండు వందల నలభై స్థానాల్లోనే ఇవాళ ఆగిపోయినటువంటి నేపథ్యంలో ప్రధానంగా ఇవాళ కూటమి ప్రభుత్వం కేంద్రంలో స్పష్టంగా నితీష్ కుమార్ అట్లాగే Chandrababu యొక్క సపోర్ట్ తోటి ఇవాళ ఉంది అనేది జగమెరిగినటువంటి సత్యం. అది ఏ క్షణం ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళిద్దరినీ కూడా ఇవాళ మోడీ చాలా కీలకంగా వాళ్ళిద్దరినీ అంటిపెట్టుకుని ఉన్నారు. ప్రధానంగా వాళ్ళకి ఇస్తున్నటువంటి ప్రియారిటీస్ కూడా స్పష్టంగా ఇస్తూ ఉన్నారు అనే ఒక చర్చ ఉంది. కానీ వాస్తవానికి సీన్ కట్ చేస్తే ఏదో ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఈ రెండు పార్టీలకు కూడా ఆశించినటువంటి స్థాయిలో ప్రియారిటీ దక్కట్లేదు అనే ఒక వాదన, విమర్శ కూడా ప్రధానంగా ఉంది. ఎందుకంటే స్పీకర్ విషయంలో కానీ క్యాబినెట్ మంత్రుల విషయంలో కొంత కినుక వహించారు. పూర్తి స్థాయిలో ఆశించినటువంటి స్థానాలు కానీ ఆశించినటువంటి బెర్తులు కానీ లభించలేదు టీడీపీకి అనే ఒక చర్చ ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా కూడా చక్రం తిప్పే అవకాశం ఈసారి Chandrababu నాయుడికి ఉంటుంది అని అందరూ భావించారు. ఆ దిశగానే వాళ్ళ కేంద్రంలో చక్రం తిప్పే అవకాశం ఖచ్చితంగా Chandrababu నాయుడికి వచ్చిందని అనుకోవచ్చు. ఎందుకంటే ఎవరు ఊహించినటువంటి విధంగా ఎన్డీఏ కూటమికి తక్కువ సీట్లు రావడంతో తెలుగుదేశం పార్టీ చాలా కీలకంగా మారింది దేశంలో అని కూడా అనుకోవచ్చు. ఇట్లాంటి సందర్భాల్లో ఇండియాలో మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో సొంతంగా బీజేపీ కేవలం రెండు వందల నలభై స్థానాలు మాత్రమే సంపాదించుకుంది. సొంతంగా మూడు వందలకు పైగా సీట్లు సంపాదించుకుంటామని బీజేపీ కొంత పెద్ద ఎత్తున విర్రవీగినా అది కానటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో మోదీ ప్రభుత్వ ఆగడాలను భరించలేనటువంటి భారత ప్రజలు ఓటంతా కూడా Congress వైపు వేశారు, ఇండియా కూటమి వైపు మళ్ళింది. దీంతో అనూహ్యంగా ఇండియా కూటమి బలం పెరిగింది దేశంలో ఇవాళ. అయితే తక్కువ సీట్లు వచ్చినటువంటి బీజేపీ పార్టీ తమ మిత్రపక్షాలతో ముచ్చటగా మూడోసారి కేంద్రంలో కొలువుతీరినటువంటి పరిస్థితి, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి నేపథ్యం. అయితే పదహారు స్థానాలు గెలుచుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో చాలా కీలకంగా మారినటువంటి సంగతి కూడా మనకు తెలిసిందే. సో అది వాస్తవానికి కూడా ఎన్డీఏ కూటమిలో అత్యంత మెజారిటీగా రెండో స్థానంలో ఇవాళ ఉందంటే మొదట బీజేపీ ఉంటే పదహారు స్థానాల్లో టీడీపీ రెండో స్థానంలో ఉంది. ఈ తరుణంలో Chandrababu పార్టీ కొంత పార్లమెంట్ సభ్యులకు రెండు కేంద్ర మంత్రి పదవులు కూడా వచ్చాయి. అయితే ఇప్పుడు ఖచ్చితంగా Chandrababu నాయుడుకు మరో ఆఫర్ ఇచ్చేందుకు కూడా మోడీ కొంత సంచలన నిర్ణయం తీసుకున్నట్టు చెప్తున్నారు. అదే లోక్సభ స్పీకర్ పదవి. అయితే టీడీపీ ఎంపీలు ఎవరో ఒకరిని లోక్సభ స్పీకర్గా చేయాలని కూడా మోడీ ఇప్పటికే ప్రతిపాదించినట్టు తెలుస్తుంది. అయితే దీనిపైన Chandrababu నాయుడు కొంత సానుకూలంగా స్పందించినట్టు కూడా కొంత వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వాస్తవానికి వాజ్పేయి కాలంలో కూడా అమలాపురం చెందినటువంటి ఎంపీ చంద్రబాల యోగిని స్పీకర్గా నియామకం చేశారు అప్పట్లో. ఇక ఇప్పుడు Chandrababu హయాంలో మరోసారి అవకాశం తెలుగుదేశం పార్టీకి వస్తుందని అందరూ కూడా అనుకున్నారు. కానీ ఆ దిశగానే ఇవాళ మోడీ కసరత్తు చేసి ఇప్పటికే Chandrababu కు ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే అయితే ఇప్పటికే రెండు కేంద్ర మంత్రి పదవులు తీసుకున్నటువంటి Chandrababu నాయుడు ఈ స్పీకర్ పదవిని ఎవరికి ఇవ్వాలనే దానిపైన కూడా కొంత పార్టీలో అంతర్గతంగా చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. ఇవాళ ఖచ్చితంగా పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమవుతున్నటువంటి నేపథ్యంలో స్పీకర్ పదవి పైన కూడా ఒకటి రెండు రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకవైపు బీజేపీ పార్టీ నుంచి అటు పురంధరేశ్వరి పేరు కూడా పరిశీలిస్తుంది బీజేపీ అధిష్టానం. మరోవైపు ఖచ్చితంగా కూడా ఇప్పటికే స్పీకర్ పదవి పైన అనేక చర్చలు గతంలో జరిగినాయి. మరి స్పీకర్ విషయంలో స్పీకర్ పదవి ఎవరిని వరిస్తుంది అనేది మాత్రం కొంత ఆసక్తికరంగా మారింది. కానీ ఒకటి మాత్రం వాస్తవం, గతంలో లాగే టీడీపీ గతంలో ఎన్డీఏలో ఎట్లయితే చక్రం తిప్పింది, ఈసారి కూడా ఖచ్చితంగా చక్రం తిప్పే అవకాశాలు ఉన్నాయని కూడా అందరూ అంటున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ప్రధానంగా విశ్లేషణలన్నీ కూడా ఆ దిశగానే సాగుతున్నాయి. కానీ మొన్నటి మొన్న కేంద్ర మంత్రి పదవుల్లో పెద్దగా అంటే ఇచ్చినటువంటి బెర్తులు కూడా పెద్దగా అన్ని అన్ని ప్రధాన శాఖలు, కీలక శాఖలన్నీ కూడా బీజేపీ వైపే పెట్టుకోవటం, మరొకవైపు కేవలం గతంలో పనిచేసినటువంటి అట్లాంటి వాళ్ళకే అవే శాఖలు మరొకసారి కేటాయించడం కొంత విమర్శనాత్మకంగా దేశంలో ఇవాళ మోదీ ప్రభుత్వ తీరుపైన కనిపిస్తోంది. కానీ ఇప్పుడు స్పీకర్ పదవి ఖచ్చితంగా టీడీపీకి ఇస్తేనే కొంత అటువంటి మచ్చ పోయే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా ప్రియారిటీ ఇచ్చినట్టుగా అవుతుంది అనేది కూడా కొంత మోదీ కానీ భావిస్తున్నట్టు తెలుస్తుంది. కానీ గతంలోనే స్పీకర్ పదవి రూల్డ్ అవుట్, ఖచ్చితంగా బీజేపీ వాళ్ళకి ఇస్తారనే ఒక చర్చ జరిగింది. గతంలో రాజ్నాథ్ సింగ్ ఆ ఇద్దరిని కూర్చోబెట్టి, నితీష్ కుమార్ని Chandrababu ని కూర్చోబెట్టి కూడా ఆ సయోధ్య చేశారు, మీకు స్పీకర్గా మీ పార్టీకి దక్కే అవకాశం లేదనే ఒక వాదన వినిపించింది. కానీ ఇవాళ స్పష్టంగా మోడీయే డైరెక్ట్గా Chandrababu కు ఆ విషయం చెప్పినట్టుగా, మరోవైపు ఖచ్చితంగా స్పీకర్ పదవి ఎవరికి దక్కాలనే అంశంపైన కూడా కొంత టీడీపీలోనే అంతర్గతంగా కొంత అన్వేషణ మొదలు పెట్టారు Chandrababu అని తెలుస్తుంది. మొత్తం మీద ఖచ్చితంగా మరి పురంధరేశ్వరరావు స్పీకర్ అవుతారా, లేదంటే కనుక ఇవాళ ఆర్ఎస్ఎస్ కూడా కొంత పురంధరేశ్వరి వెనకాల ఉండి కొంత చక్రం తిప్పుతోంది అనే ఒక వాదన కూడా ఉంది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్గా సోము వీర్రాజును అధ్యక్షుడిగా అక్కడ చేయాలి ఏపీలో అనే ఒక డిమాండ్ వాళ్ళ వైపు నుంచి ఉంది. మరి అట్లాంటి సందర్భాల్లో ఆమెను రాజీనామా చేయాలని కోరినట్టుగా కూడా కొంత వార్తలు వచ్చాయి. ఇట్లాంటి సందర్భాల్లో మరి స్పీకర్గా పురంధరేశ్వరికి దక్కుతుందా, లేదంటే టీడీపీ సూచించినట్టుగా ఇంకెవరన్నా టీడీపీ ఎంపీలకు దక్కుతుందా, లేదంటే కనుక టీడీపీ ఇంకెవరిని సూచిస్తుంది టీడీపీగా ఎంపీగా గెలిచినటువంటి వాళ్ళు అనేది మాత్రం కొంత మిలియన్ డాలర్ల క్వశ్చన్ వినిపిస్తుంది. మరోవైపు అనేక ఊహాగానాలు వస్తున్నాయి. అంటే అమిత్ షా డైరెక్ట్గా Chandrababu ఫోన్ చేసినట్టుగా కొంత వస్తుంది, మరోవైపు స్పీకర్ పదవి మీకు కాదంటూ వస్తుంది. మొత్తం మీద చాలా చర్చోపచర్చలు, ఊహాగానాలు తెర మీదకి వస్తున్నాయి. మొత్తం మీద ఏం జరుగుతున్నది మాత్రం ఒకటి రెండు రోజుల్లో స్పీకర్ పదవి పైన ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు కూడా టీడీపీకి స్పీకర్ పదవి దక్కుతుందా లేదా మీ అభిప్రాయాలు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.